జైలుకు రాబోతున్నారు కాబట్టి ముందుగా చూసుకునేందుకు వచ్చారు టిడిపి శ్రీనివాసరావు ప్రజల్లో ఉంది ఎందుకంటే వీళ్ళు చెప్పేది ఒకటి చేసేదొకటి ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి తీరు మాకు ఆయన వెళ్ళేటువంటి తీరును చూసిన తర్వాత నిజంగా ఎప్పటికీ కూడా ఈ వ్యక్తి మారడు వీళ్ళు మళ్ళీ ప్రజలే బుద్ధి చెప్ప చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే ఈరోజు ఆయన ఇంకో మాట కూడా అన్నారు తెలుగుదేశం పార్టీ కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో హామీలతోనే గెలిచారు మోసపూర్తికంగా వీళ్ళు మాట్లాడి గెలిచారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం గడిచిన ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేశారు అన్న సంగతి మీకు ఒక్కసారి నేను వివరిస్తాను ముఖ్యంగా పేదలకు అందుబాటు లేనటువంటి ధరలు ధరలు ఎక్కడున్నాయండి ధరలు ఆకాశానికి అంటుకున్నటువంటి ధరలు నిత్యావసర వస్తువులు ఎక్కడ కూడా సామాన్యుడు కొనలేనటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలుగా ఉంది ఇదే కాకుండా విషపూరితమైన అంటే పేదవాడి యొక్క బలహీనతను ఆసరాగా చేసుకొని నాణ్యత లేనటువంటి అమ్మి సుమారు పద్ పై ముప్పై ఐదు లక్షల మంది ఆరు అనారోగ్యం పాలైనటువంటి మద్యం అమ్మి రాష్ట్రంలో నిజంగా చాలా మందికి ఇబ్బందికి పెట్టినటువంటి పరిస్థితి కేవలం ధనదాహం పేదవాడి ఒక బలహీనత నాసరాగా చేసుకుని ఇంక ఇంతకంటే కావాల్సింది ఉందా మీరు చేసినటువంటి మోసం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం ఇదే కాకుండా యువతకి మేము క్రమం తప్పకుండా జాబ్ క్యాలెండర్ తీస్తానని చెప్పేసి ఎన్ని తీసారంటే అసలు జాబ్ క్యాలెండర్ అన్నారు ఏనుందా ఏదైనా చేశారా ఇదే కాకుండా ఉద్యోగులంద ఉద్యోగస్తులందరినీ కూడా రివర్స్ పి పిఆర్సి అని చెప్పేసి వాళ్ళని మోసం చేసి చేసినటువంటి తీరు ఉద్యోగాలను మోసం ఉద్యోగస్తులను మోసం చేసినటువంటి తీరు ఇదే కాకుండా డాగ్రా మహిళ రుణమాఫీ వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వారికి ఇచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఇదే కాకుండా మరి ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఫండ్స్ సుమారు ఇరవై తొమ్మిది వేల కోట్లు మిమ్మల్ని నమ్మి ఓటు వేసినందుకు వాళ్ళు మోసం చేశారు ఇంతకంటే సాక్షి ఏమైనా కావాలా మీకు ఎందుకు ప్రజలు ఎందుకు పంపించారని చెప్పడానికి ఇదే కాకుండా అన్నా క్యాంటీన్లు మూసిపాడు బీదవాడికి పట్టి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు మేము ఆ రోజు కూడా చెప్పాం మీకు అన్నా క్యాంటీన్ ఇష్టం లేకపోతే మీ తండ్రి గారు పేరు పెట్టుకొని రన్ చేయమని చెప్పేసి కానీ మూయొద్దని చెప్పాం భేదవాడికి పట్టి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు మూసివేశారు ఇంతకంటే మీకు చెప్పాలా మీకు ఎందుకు ఇంటికి పంపించారని చెప్పడానికి ఎంతకంటే సాక్షులు కావాలని అడుగుతున్నాం ఇదే కాకుండా సుమారు పదహారు పద్నాలుగు లక్షల ఎకరాలు ఎసైన్ భూములు కబ్జా చేసినటువంటి తీరు అందుకే ఈరోజు ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు గమనిచ్చారు కనుకనే మీకు బుద్ధి చెప్పి ఇంటికి పంపించారని చెప్పేసి తెలియజేసిన ఇప్పటికైనా సరే మీరు ఈ ఇరవై మూడు రోజుల్లోనే ఈ ఒక పద్ధతి కూడా లేకుండా మాట్లాడడం నిజంగా దురదృష్టకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇదే కాకుండా అసలు ఈ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం ముప్పై లక్షల ఆయికట్టును తీసుకొచ్చేటువంటి పోలవరాన్ని విధ్వంసం చేసి పడేశారు ఇది కేవలం పక్క రాష్ట్రాలు రా పక్క రాష్ట్రాల ప్రయోజనాల కోసం అందులో కాంట్రాక్టర్లు అందరిని ఇబ్బంది పెడదాని కోసం ఎంతమంది కాంట్రాక్టర్లు నీ మీ తీరు వల్ల మరి ప్రాణాలు కోల్పోయారో ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను నేను ఈ మీడియా ద్వారా ప్రధాని కానీ తెలియజేస్తున్నా ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ నడిపేటువంటి నాయకుడు ఆదర్శంగా లేకపోతే ఒక పద్ధతి ఉన్నటువంటి లేకపోతే వార వెనకాల క్రిమినల్సే ఫాలో అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది మంచి వాళ్ళు కూడా క్రిమినల్స్గా మారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది కనుకనే నాయకుడు ఆదర్శంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు మాకు పార్టీ నడుపుతున్నాం కనుక పార్టీలో ఉన్నాం కనుక మాకు ఒక ప్రజల యొక్క ఆవేదన అర్థం అవుతుంది ఎప్పుడూ రాజకీయ నాయకులు మారుతారని కనుక మేము ఆదర్శంగా ఉండాల్సినటువంటి పార్టీ నడిపేటటువంటి అధ్యక్షులైనా సరే ఆదర్శంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇదే కాకుండా ప్రజా రాజధానిగా ఉన్నటువంటి అమరావతిని విద్వాంసం ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినటువంటి రైతుల యొక్క కన్నీరు కన్నీరు పెట్టుకునేటట్టుగా గత ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి తీరును కూడా మేము ఒకసారి గమనించాలి ఇప్పుడు మనం ప్ర ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి కానీ విధానపరమైన నిర్ణయాలు ఏదైతే తీసుకున్నావో దాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది చట్టసభల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది ఆ రోజు అమరావతి కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఉంటే సరిపోతుంది మేము పూర్తి మద్దతు ఇస్తామన్నటువంటి వ్యక్తి తీర అధికారంకి వచ్చిన తర్వాత రైతులందరినీ ఇబ్బంది పాలు చేసి అమరావతిని విధ్వంసం చేసినటువంటి తీరు ఇవన్నీ ప్రజలు గమనించలేదు అనుకున్నారా ప్రజలందరూ గమనించారు కనుకనే మిమ్మల్ని ఈరోజు ఇంట్లోకి పంపించారన్న సంగతి మీరు గమనించాలి మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్గా క్యాపిటల్ చేస్తామని చెప్పి పరిపాలనా రాజధాని చేస్తామని చెప్పేసి గంజాయి రాజధానిగా చేసి పడి సార్ ఫుల్గా ఈరోజు దేశంలో ఎక్కడి నుంచి గంజాయి సప్లై అవుతుందంటే దాని మూలాలన్నీ కూడా విశాఖపట్నం జిల్లాలో ఉన్నాయి